హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. తెలుగు రాష్ట్రాల్లో ఎండలు వర్షాలతో విభిన్న పరిస్థితులు అయితే కనుక నెలకొన్నాయి. బంగాళాఖాతంలో అల్పపీడనం ప్రభావంతో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయి. మరికొన్ని ప్రాంతాల్లో ఉక్కపోత, ఎండ వేడిమి అయితే కొనసాగుతుంది. ఈ క్రమంలోనే భారత వాతావరణ శాఖ అమరావతి వాతావరణ కేంద్రం కీలక ప్రకటన జారీ చేసింది. పశ్చిమ మధ్య దానికి ఆనుకొని ఉన్న నైరుతి బంగాళాఖాతంలో ఈరోజు ఉదయం 8:30 గంటల సమయానికి అదే ప్రాంతంలో ఇంకా అల్పపీడనం అయితే కొనసాగుతుంది. సంబంధిత ఉపరితల ఆవర్తనం మధ్య ట్రోపోస్పిరిక్ ఆవరణం వరకు విస్తరించి ఉందంటున్నారు. ఇది వచ్చే 12 గంటల్లో పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో దాదాపుగా ఉత్తరం వైపు కదిలే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. దీని ప్రభావంతో రానున్న 3 రోజుల పాటు అనేక ప్రాంతాల్లో వర్షాలు పడతాయని చెప్తున్నారు. అయితే ఇప్పుడున్న ప్రస్తుత వాతావరణ పరిస్థితి చూస్తే రానున్న 1 లేదా 2 గంటల తర్వాత నుంచి అయితే కనుక కోస్తా రాయలసీమ ప్రాంతాల్లో అక్కడక్కడ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ముఖ్యంగా వాటితో పాటుగా మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాలతో పాటుగా ఏలూరు, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు జిల్లా, ప్రకాశం, నంద్యాల, అనంతపురం జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. జాగ్రత్తగా దయచేసి గమనించండి, పిడుగులతో కూడిన వర్షాలు పడుతూ చాలా మంది అయితే చనిపోతూ ఉన్నారు. దయచేసి ఆరు బయట పనిచేసేవారు, వ్యవసాయ కూలీలు ఎలాంటి వారు అత్యంత జాగ్రత్తలు అయితే తీసుకోవాలని చెప్తున్నారు. ఉరుములు మెరుపులు పడే సమయంలో ఆరు బయట అయితే ఉండకండి అని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. ఇక ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడేటప్పుడు బలమైన ఈదురుగాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్లు, కొన్ని ప్రాంతాల్లో 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అదే సమయంలో తెలంగాణలో కూడా పలు ప్రాంతాల్లో వర్షాలు పడే అవకాశం ఉంది. ముఖ్యంగా చూస్తే ఏపీలో రాయలసీమ, కోస్తా రాయలసీమలతో పాటు అల్లూరి సీతారామరాజు జిల్లా, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లా, ఎన్టీఆర్, గుంటూరు, ప్రకాశం, నంద్యాల, అనంతపురం జిల్లాల్లో పిడుగులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉంది కాబట్టి వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.